Hi friends, good evening. So ఈ రోజు వ్లాగ్ అండి ఇది. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఇక్కడ చూసారా, ఎర్లీ మార్నింగ్ ఎప్పటిలాగానే కల్లాపు చల్లేసుకొని ముగ్గులు వేసుకొని రంగులు అయితే వేసేసుకున్నాను. అండ్ ఇల్లంతా శుభ్రం చేసేసుకొని అంట్లు తోమేసుకొని ఎక్కడెక్కడ సర్దేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ గుమ్మాలకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని తర్వాత ప్రసాదం కోసం నేను బెల్లం పొంగలి అలాగే వడపప్పు నానబెట్టాను. అండ్ బెల్లం పానకం అయితే చేశాను. పటాలన్నీ నీట్ గా క్లీన్ చేసేసుకొని బొట్లు అయితే పెట్టేసి పూలైతే అలంకరించేసుకొని పూజా విధానం అంతా కూడా కంప్లీట్ చేశాను. ఫైనల్ గా టెంకాయ కొట్టి హారతి ఇచ్చేసి పిల్లలము మేము అందరం కలిసి నమస్కరించుకున్నాము. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసి నీట్ గా అయితే రెడీ అయిపోయాము. అండ్ మా వారైతే కూరగాయలు తెచ్చారు. కూరగాయలన్నీ కూడా నీట్ గా సర్దేసుకొని తెల్ల వెల్లిపాయలన్నీ ఒలిచి పక్కకైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ టెంపుల్ కి అయితే వెళ్ళాము, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి. అక్కడ రామయ్య కళ్యాణం జరుగుతుంటే అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెడుతున్నారు. రాములు వారికి ఏసీ కళ్యాణ మండపంలో పెళ్లి అన్నమాట. అలాగే కోలాటం జరుగుతుంది, చాలా బాగా చేశారు కోలాటము. అండ్ నెక్స్ట్ ఇక్కడ రాములు వారు, లక్ష్మణ్య, అలాగే సీతమ్మ, ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి. అక్కడ నమస్కరించుకొని అక్షింతలు అయితే నెత్తి మీద అయితే చల్లేసుకొని అయితే మేము భోజనానికి అయితే వెళ్ళాము. వెళ్తూ వెళ్తూ మధ్యలో మనకి ప్రసాదాలు పెడతారు. సో పానకము, వడపప్పు అన్నమాట. అక్కడ కొంచెం సేపు మా వారైతే అందరికి ప్రసాదం పెడుతూ ఉన్నారు. నెక్స్ట్ ఇక భోజనానికి అయితే వెళ్ళాము. భక్షాలు, పాయసము, పులిహోర అండ్ వైట్ రైస్, పప్పు, పచ్చడి సూపర్ ఉన్నాయి భోజనాలు. కళ్యాణ రామయ్య భోజనం అంటే ఆ మాత్రం ఉండాలి కదా. ఫైనల్ గా ఇంటికి వచ్చి బట్టలు అయితే ఉతుక్కున్నాను. సో ఇది ఫ్రెండ్స్ బ్లాగ్, నచ్చితే లైక్ చేయండి.